స్టార్ట్ అయిందా? హలో నమస్తే, మీ Ragachandra. ఈరోజు శివరాత్రి, రాత్రి పదకొండు యాభై ఐదు అయ్యింది. పదకొండు యాభై ఐదు నుంచి లింగోద్భవ కాలము. అన్నం అన్నలింగం చేసి చేసుకుందామనేసి మొదలు పెట్టినానండి. ఇదిగోండి అన్నలింగం తయారు చేస్తున్నా. మామూలుగా అయితే పుట్టమట్టితో చేసుకోవచ్చు, పుట్టమట్టి అందుబాటులో లేదు కాబట్టి అన్నలింగం చేసి చేసుకుందామండి. ఒకప్పుడైతే బా ఆళ్లగడ్డలో ఉన్నప్పుడు అన్ని గుళ్ళల్లో మనమే అంతా ఏకాకం బాగా భజన చేసేవాళ్ళం. అందరూ భజనలు చేసి కరెక్ట్గా లింగోద్భవ కాలంలో అందరి ఇండ్ల నుంచి తాంబాలం ప్లేట్లో పూజా ద్రవ్యాలు పెట్టుకొని తర్వాత పానవట్టం ఉత్తర దిక్కుకు ఉండాలి. చేసేసినామా, బాగా మెత్తగా పిసుక్కొని చేసేయాలండి. చేసినాము. ఇదిగోండి, ఇది పానవట్టం.
లింగం పెద్దగుంది.
పెద్దగా నీకు పెద్దగా వచ్చింది. పిడికెడు అన్నంతో కూడా చేయొచ్చు. ఇంకా అది అంతా ఒకటి
ఇదిగో చూడండి, అభిషేకానికి అన్నీ తయారు చేసి పెట్టుకున్నాం అన్నమాట రెడీగా ముందుగానే.
అన్ని
టైంకి చేసేస్తాం.
ఇది పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఇవి దీపము, అక్షంతలు, అన్ని పూజా ద్రవ్యాలన్నీ దగ్గర పెట్టుకున్నానండి. ఇంకా అక్షంతలన్నీ దగ్గర పెట్టుకొని అన్నలింగానికి కుంకుమ బొట్లు, చందనము బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని మొట్టమొదట ముందు వినాయకుడికి, హరిద్ర వినాయకుడు అంటే పసుపు వినాయకుడికి అండి. ముందు వినాయకుడికి పంచోపచార పూజ చేసేసి తర్వాత షోడశోపచార పూజ మన అన్నలింగానికి చేయడం మొదలుపెట్టాను అన్నమాట. ఇప్పుడు ఎందుకు మనము ఇట్లా అర్ధరాత్రిలో చెయ్యాలి అంటే, లింగోద్భవం శివరాత్రి రోజు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం జరిగిందన్నమాట. దీనికి ఒక కథ ఉందండి. శివుడు, బ్రహ్మ, విష్ణువు, దేవతలు అందరూ సభ సమావేశమైనప్పుడు ఎవరు గొప్ప అనే విషయం గురించి ఒక తర్కం వచ్చినప్పుడు శివుడు ఒక తన శివలింగ రూపం ధరించి తుది మొదలు ఎక్కడనో ముందు కొను కనుక్కోండి, ఎవరు కనుక్కుంటారో వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్పారనమాట. బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి పైకి వెళ్ళాడు. విష్ణువు ఇట్లా కింది సైడ్కి వెళ్ళాడనమాట. కొన్ని యుగాలు అన్వేషించాడు విష్ణువు, కిందికి వెళ్తూనే ఉన్నాడు. ఎంతవరకు మొదలయ్యింది అర్థం కాలే. చివరికి ఈ విసుగొచ్చి తను మామూలుగా పైకి వచ్చేసినాడు. బ్రహ్మ వెళ్తున్నాడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు, ఎంత దూరం వెళ్ళినా కుదరలే. సరే, ఇంకా ఆయనకి విసుగొచ్చి తను చూడలేదనుకుంటే తన ప్రభావం ఏడ తగ్గుతుందో కాబట్టి ఓడిపోతానేమో అని అక్కడ కామధేనువు ఉంటే నే కామధేనువుని అక్కడ ఒక పుష్పం ఉనిందండి. ఆ పుష్పాన్ని పిలిచి, అది ఈ పుష్పం పేరు నాకైతే గుర్తు రావట్లేదు, మీకు ఎవరికన్నా తెలిస్తే ఆ పుష్పం ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ పుష్పం పేరు నాకు గుర్తు రావట్లేదు, నాగజముడు పుష్పము ఏదో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. అయితే అన్నాడంట, నేను ఆయన మొదలు చూసా, అంటే పైన ఆయన శిరస్సు చూసేసాను శివలింగాన్ని అని, మీరు వచ్చి నాకు సాక్ష్యం చెబుదురు రండి అని పిలుచుకొని వచ్చినాడు. ఇక్కడ విష్ణువు వచ్చి, నేను యుగాలు పర్యంతరము నీ గురించి నేను వెతికినా నువ్వు ఎక్కడ నీ తుది అనేది కింద నువ్వు ప్రారంభించినావో అక్కడ నేను కనుక్కోలేకపోయినాను, నేను ఓడిపోయినానని చెప్పినాడు. కానీ బ్రహ్మ, నేను చూసా, నీ శిరస్సు చూసా, లింగం యొక్క శిరోభాగం చూశాను, అదో సాక్ష్యం ఈ ఆవు ఈ పుష్పము అని చెప్తే, పుష్పం అవునవును చూసినాడని చెప్పింది, అబద్ధపు సాక్ష్యం చెప్పింది. గోవు మాత్రము తలతో చూశాడు అని తల ఊపి తోకతో చూడలేదని తోకతో చెప్పిందనమాట. అప్పుడు శివుడు ఏమన్నాడంటే, నిజం ఒప్పుకున్నందుకు మహావిష్ణువుకి స అనేక రకములైన పూజలు భూలోకంలో ఉంటాయి అని వరాన్ని అనుగ్రహించాడు. బ్రహ్మ అబద్ధం చెప్పినాడు కాబట్టి బ్రహ్మదేవుడికి భూలోకంలో పూజలు లేవు అనేసి శాప శపించాడు. అలాగే ఆ పుష్పం కూడా పూజకు పనికిరాని పువ్వుగా శపించాడు. కానీ గోవు ఏమంటే తలతో అబద్ధం చెప్పింది, తోకతో నిజం చెప్పింది కాబట్టి నీ తల పూజకు అనర్హం, నీ పృష్ఠభాగం మాత్రమే పూజకు అర్హత అని ఆయన ఆమెకి చెప్పినాడు. అప్పటి నుంచి మనం ఎక్కువగా గోవుని పృష్ఠభాగం నందే పూజిస్తాం. ఇంకోటి పెద్దలు ఏమంటారంటే పృష్ఠభాగమునందు లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్తారు. అంటే అక్కడి నుంచే కదా పాలు, పేడ, పంచితం అన్నీ వచ్చేది, అవన్నీ లక్ష్మి యొక్క స్వరూపాలే కదా. అది ఆ విధంగా పన్నెండు గంటలకు లింగోద్భవం జరిగింది కాబట్టి మనం కూడా ఈ పండగ రోజు అర్ధరాత్రి లింగోద్భవం చేసుకో అభిషేకం చేసుకోవడం మంచిదండి. కొందరు అనుకోవచ్చు, మాకు మంత్రాలు రావు, ఏమి రావు, ఏం చేయాలి అనేసి. మీకు రావు, అన్ని మంత్రాలే అవసరం లేదండి. శివుడికి భక్తి తత్పరత చాలా ఇష్టం. మీరు చేయాల్సింది ఏంటంటే త్రయంబకం యజామహే అని మృత్యుంజయ మంత్రం ద్వారా కూడా అభిషేకం చేసుకోండి. అది రాలేదు మనకి, సరే మీకు నచ్చినట్లు ఓం క్లీం నమఃశివాయ అని చెప్పుకుంటా అభిషేకం చేసుకోండి. నూట ఎనిమిది అభిషేకాలు చేయాలి అంటే లెక్క పెట్టుకోవాలంటే మా దగ్గర ఈ మాలలు ఉంటాయి కదా, స్ఫటిక మాలు, బిల్వమాలు, ఇట్లా మాలలు లేవే అని, అది కూడా వద్దు. ఒక అర్ధ గంట టైం పెట్టుకోండి. ఓం క్లీం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ అని వేసుకుంటారండి, పూజ చేసుకుంటారండి. ఆయనకి శివుడికి ఎక్కువగా భక్తి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ విధంగా రత్నాలతో పూజించినారా, మణి మాణిక్యాలతో పూజించినాడా అని చూడరు, ఆకులు అలుముతో పూజించినాడా అని చూడడు, నీలోని భక్తిని మాత్రమే చూస్తాడు. ఆ భక్తి ముఖ్యం అనేది మీకు కన్నడ కథ కథలో తెలుస్తుంది కదా. ఆయన ఎంతో అభిమానంతో మాంసం తీసుకొస్తాడు, కంట్లో నుంచి రక్తం వస్తే కాలు గుర్తుగా పెట్టుకొని తన కన్ను తీసి పెడతాడు. మనమైతే కాలుతో దన్నకూడదు నైనా, ఎంగిలి పెట్టకూడదు నైనా అంటాం. శుభ్రంగా కొరికి బాగా దూర దూరగా ఏగిందని చెప్పి ఆ ప్రసాదము శివుడికి తినిపిస్తాడు. కంట్లో రక్తం గారుతా ఉంటే అయ్యయ్యో రక్తం గారుతుందనే తన కాలు తీసిపోయి కంటికాడ పెట్టి కన్నుని తీసి పెడతాడు. ఇంకొక కంట్లో రక్తం గారితే గుర్తు పెట్టుకోలేరు కదా, కాలుతో గుర్తు పెట్టుకొని ఇంకొక కన్ను తీసి పెడతాడు. కాలుతో తంతున్నాడా చేస్తున్నాడా అని లేదు, భావం ముఖ్యం ఆయనకి. కాబట్టి మనకు ఉన్నంతలో శక్తానుచారము చక్కగా చేసుకోండి. మీకుంటే మృత్తిక ఇది పుట్టమట్టి దొరికిందంటే మట్టితోటి చేసుకోండి, లేదు అన్నము అన్నం ఎప్పుడో సాయంత్రం చేసిన అన్నం వద్దండి. పదకొండు స్నానం చేసి శుచి అయ్యి పదకొండు గంటలకు పొయ్యి మీద అన్నం పెట్టుకొని అత్యసరు పెట్టుకోవాలండి. ఒక చిన్న గ్లాసు బియ్యం అయితే మస్తు అవుతుంది. బాగా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలా, ఉంచుకోకూడదు. పెట్టుకొని అన్నలింగం తయారు చేసుకొని చక్కగా ఇప్పుడు నేను పూజలో చేసి చూపిస్తున్నాను చూడండి. పాలు పెరుగు అన్నీ వేసి చక్కగా పూజ చేసుకొని ఆ తర్వాత నైవేద్యం ఇచ్చుకోండి. వీలుంటే టెంకాయి, పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు చాలు. టెంకాయ కూడా కొట్టుకోలేని పరిస్థితి దొరకలే లేదు అనుకోండి, మనం వండిన అన్నంలోనే ఇంత పెరుగేసి కలిపి నైవేద్యంగా పెట్టండి. లేదా ఇన్ని పాలు చక్కెర వేసి కలిపి నైవేద్యంగా పెట్టండి. ఆయనకి ఏది ఇచ్చినా తృప్తిగా స్వీకరిస్తాడండి. శివుడు బోళాశంకరుడండి. మనం పెట్టే దాంట్లో కాదండి, మనం చేసే పూజలో భక్తి ఉందా, భావం ముఖ్యంగా చూసే అతను అన్ కాబట్టి ఏ విధంగా చేసినా హ్యాపీ. ఇంకొకటి విషయం చెప్తున్నాను చూడండి, ఈ అన్నలింగానికి అభిషేకం చేసుకొని దాన్ని ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తే మన మనోభావాలు, మనం ఏది కోరుకుంటాదో అది జరుగుతుందంట అండి. ఆరోగ్యం కొరక లక్షణంగా నా ఆరోగ్యం బాగుండాలని తీసుకున్నా జరుగుతుంది. కాబట్టి అన్నలింగానికి చాలా ప్రాశస్త్యం ఉందండి. బాగా మంచిగా మనకు వచ్చినంతలో చేసుకోండి. ఓం క్లీం నమశివాయ అని కూడా చేసుకుంటారండి. ఓం క్లీం నమశివాయ ఎందుకు? నమశివాయ కదా ఆయన అంటే శివలింగం ఏది? పానవట్టం అమ్మవారు, లింగము అయ్యవారు. అంటే అర్ధనారీశ్వరులు. శివలింగం అంటే ఒక్క ఈశ్వరుడే కాదు. క్లీం అమ్మవారి బీజాక్షరం, నమశివాయ అయ్యవారిది. కాబట్టి ఓం క్లీం నమశివాయ, ఓం క్లీం నమశివాయ, ఓం క్లీం నమశివాయ అనుకుంటూ ఈ అభిషేక జలాలేమి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ వేయండి. అంతే, ఆయన లక్షణంగా సంతోషంగా స్వీకరిస్తాడు మన పూజని. మన మనసులో భక్తిని పెట్టుకోండి, నాకు లేని తత్వాన్ని పెట్టుకోవద్దు. నేనేం పెద్ద ఆడంబరంగా చేయలేదు చూడండి. ఏమన్నా ఆడంబరం ఉందా? ఉరికే పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, ఒక టెంకాయ, అదే దాంతో నాకు ఏదో కొంచెం అక్షర జ్ఞానం ఉంది కాబట్టి చదువుతున్నా. అక్షర జ్ఞానం లేని వాళ్ళు కూడా ఓం క్లీం నమశివాయ అంటూ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకప్పుడు ఓపిగ్గా ఉండి బిల్వపత్రాలు తెచ్చుకొని అర్చనలు అన్నీ చేస్తా ఉన్నాం వయసులో. ఇప్పుడు వయసు అయిపోయింది, గుళ్ళకు తిరిగి మేలుకోలేం కాబట్టి ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే గుళ్ళో ఈ శివరాత్రి అర్చన కోసం అయితేనేమి ఎక్కడెక్కడ తిరిగి బిల్వపత్రాలు వేలు లక్ష అట్లా చెప్పించి లక్ష కుంకుమార్చన, లక్ష బిల్వార్చన ఇట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడేమంటే అవన్నీ తిరగలేం, వయసులో అయిపోయింది, చేసినాం. ఇప్పుడు ప్రశాంతంగా ఇలా చేసుకుంటా ఉన్నామన్నమాట. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా ఇంట్లో చేసుకుంటాను. నాతో పాటు నా కోడలు, నా కొడుకు మేల్కొని మా వారు కూడా చేస్తారు. ఇప్పుడు మా వారు పడుకునేసినారనమాట. మేము చేస్తూ ఉన్నాము. ఇది మీకు నచ్చితే ఈ పూజ అదే పూజ మొత్తం పెడితే మీరు బోర్ ఫీల్ అయిపోతారనేసి పూజా విధానం చెప్తూ లింగోద్భవ కాల మహత్యం గురించి చెప్పానండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ కూడా చెయ్యండి. ఎందుకంటే మనము తెలిసిన వాళ్ళకి మంచి విషయాలు షేర్ చేసినా మంచిదే, మనం చెప్పలేకపోయినా మాకు మనకు తెలిసింది షేర్ చేసినా కూడా చాలా మంచిదే కదా. ఇది ఒక భక్తి. ఇలాంటివన్నీ మనము సామూహికంగా కలిసి చేసుకుంటే ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఒకరిని చూసి ఒకరము చాలా ప్రోత్సాహంతో చేసుకుంటామన్నమాట. అట్లా ఈ విధంగా మొత్తం పూజ అంతా అయిపోయింది. టెంకాయ కొట్టి నైవేద్యాలు ఇచ్చేసుకొని తర్వాత మంగళహారతి ఇచ్చేసి అంతా పూర్తి చేసేసరికి నాకు ఒకటిన్నర అయ్యిందండి. ఒకటిన్నర గంట అయిపోయింది. అంతైనాక తర్వాత వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. నేను ఇంక ఇవన్నీ సర్ది పెట్టుకొని దీపాలు అవన్నీ తీసి లోపల పెట్టేసుకున్నాను. పెట్టుకొని చేసేసరికి రెండు గంటలు అట్లా పడింది, ఒకటిన్నర రెండు గంటల వరకు. తర్వాత నేనైతే జాగరణ చేయలేదండి. ఇంకా ఒకప్పుడు బాగా చేస్తూ వచ్చినాను భజనలు అవన్నీ చేసుకుంటా, ఇప్పుడు అంత ఓపిక లేదు కాబట్టి జాగరణ చేయలేదు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.